నాది సల్కలకొండ గ్రామము ఆదోని మండలం నా పేరు మల్లేశప్ప ఈరోజు ఉదయం మా గ్రామానికి సంబంధించిన గొల్ల ప్రతాప్ అనే వ్యక్తి ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ దగ్గర తన అనుచరులతో కూర్చొని ఉండగా నేను ఆదోని పోదామని బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వేసినాడు తర్వాత మొన్న పేర్ల పండుగ హలో మేము మా కుమారుడు నేను చూడ్డానికి పోతే నిన్ని నన్ను దబ్బేసినాడు అయినా పోలీసు వాళ్ళని పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది పెర్ల పండుగ ముగ్గిపోతుంది మీరు ఏమనండి మేము ఎస్ఐ గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పడంతో మా కొడుకుని కూడా ప్రతాప్ అని ఆయన ఏం తీక్కుంటావా ఏమయ్యేలేదని ఇట్లా చేయి చూపించడం జరిగింది దాని విషయంలో కూడా పోలీసు వాళ్ళకి చెప్పినాము ఆ రోజు వాళ్ళు పెయి అధికారులకి తీసుకొని పోతాము నువ్వేం అని చెప్పడంతో నేను ఆ రోజు ఉండడం జరిగింది ఈరోజు ఉదయం ఎనిమిది పదహైదు గంటలకి మా గ్రామంలోనే స్కూల్ ముందు ప్రతాప్ రెడ్డి ఆయన అనుచరులు ఉన్నారు నన్ను చూసి బైక్ మీద పోతుంటే నన్ను చూసి మీసాలు వెళ్ళిపోయినారు సర్లే అని చెప్పి నేను అందరితో ఆయన అనుకోకున్నట్లు నేను మా కొడుకుని పిలిపించుకొని పోయే లోపల ఆయన పోయి అక్కడ వాళ్ళు అనుచరులు అక్కడ వెళ్ళిపోయినారు ఆయన పోయి ఆ కట్ట మీద కూర్చొని మరి కాళ్ళ మీద కాలు వేసుకొని మీసాలు తిప్పడం జరిగింది సరేలే నువ్వు ఏమన్నా ఉంటే పాలేకాడ్ ఉంటే మా దగ్గరకు రాని చెప్పడం అందునుంచే మా ఏరియాలో నుంచే చెప్పడం జరిగింది సరే అని చెప్పి ఇంకా పోలీసు వాళ్ళు ఇద్దరు వచ్చినారు మాకు ఏమని ఉంటే అది మేము మాట్లాడతాము మీరు ఎస్ఐ గారి దగ్గర పోయి కంప్లైంట్ ఇవ్వమని చెప్పడం జరిగింది దాంతో మేము కంప్లైంట్ ఇవ్వడానికి మా కొడుకుతో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎస్ఐ గారితో మాట్లాడినాము కంప్లైంట్ ఇచ్చినాము బయట నిలబడి ఉండగా వాళ్ళు మరి ప్రతాప్ రెడ్డి ప్రతాపరెడ్డి అనుచరులు ప్రతాప్ రెడ్డి వాళ్ళ అమ్మ వాళ్ళ భార్య గారి శ్రీనివాసులు బోడెన్న గారి శ్రీనివాసులు పత్తికొండ శ్రీనివాసులు హరిజన ఉరుకుందు హరిజన లక్ష్మణ దాసరి తిక్కయ్య వాళ్ళతో పాటు ముకుమ్మడిగా వచ్చి మేము నిలుబండ్ని తగిలినన్ని తగిలినాడు తగిలిన వెంటనే నేను ఎందుకు తగులుతావు అంటే ఏమీ మా మీదే కంప్లైంట్ ఇస్తామని చెప్పి అది దాడి చేయడం జరిగింది కాళ్ళతో చేతులతో ఇంటికి పిల్లలతో కొట్టడం జరిగింది మేము నలుగురైనాము వాళ్ళు పదహైదు మంది దాకా దాడి చేయడం జరిగింది దీని విషయంలో అధికారులు స్పందించి వాళ్ళని దోషుల్ని వాళ్ళకి ఏమంటే గతంలో మా నాయన్ని గ్రామంలో చంపించిన చంపినారు వాళ్ళ గొల్లలే ఆయన విషయంలో కొంతమందికి శిక్ష పడింది దీంట్లో ఈయన ప్రతాప్ అనే ఆయన వ్యక్తి ఆ రోజు శిక్ష పడలేదో ఆ పడందానికి ఆయన మరి మా గవర్నమెంట్ వచ్చింది నువ్వే మాత్రలు పిక్కుంటావు అనే ఉద్దేశంతో ఆయన రెచ్చిపోతున్నాడు ఊరంతకు రంక పెడుతున్నాడు ఈరోజు మా విషయంలో అదే దాన్ని సాకుతోనే వచ్చి మా మీద దాడి చేయడం జరిగింది వాళ్ళందరి మీద మిగతా కోర్టులో కూడా ఇంకా అప్పీల్లో ఉన్నది విజయవాడలోనే అది పెండింగ్లో ఉంది అది ఎప్పుడు శిక్ష పడుతుందో తెలియదు దాన్ని మనసులో పెట్టుకుని ఈయనంతా దాడి జరిగిందనేది మా ఆలోచన కాబట్టి దీని మీద పోలీస్ ఉన్నతాధికారులు ప్రభుత్వ అధికారులు దీని మీద చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం ఏ రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం మేమే పార్టీలకు సంబంధం లేదు నేను ఏదో హాస్టల్లో వాచ్మెన్గా పనిచేస్తున్నాను నా మీద అనవసరంగా గ్రామంలో ఎవరైనా వస్తే మనం ఏదైనా సలహాలు ఇచ్చి పరిష్కార మార్గం ఎత్తుకుతున్నాం కూడా వాళ్ళు నన్ను కూడా గెలుపుతున్నారు వేరే విషయాల్లో కూడా దీంట్లో ఆయన విలువలు ఉన్నది అది ఇది అని నా మీద ఎన్నో తప్పుడు ప్రచారం చేస్తున్నారు మా అధికారుల దృష్టికి కూడా తీసుకుపోయినాను సార్ నాకేం సంబంధం లేదు నేను అధికారు మీరు ఏం చెప్తే ఆ పనులు చేస్తున్నాను నేను డ్యూటీస్ సక్రమంగా చేస్తున్నాను వాళ్ళ ఆయనలు ఇచ్చిన పట్టుకో పట్టించుకోదండి అని కూడా చెప్పడం జరిగింది వాళ్ళు అంతటితో ఉన్నారు వీళ్ళు అనవసరంగా నన్ను పరుగు తీస్తున్నారు పేపర్లకి వేస్తున్నారు మీడియా పరంగా నన్ను కించపరుస్తున్నారు నాకు ద్రోహం చేస్తున్నారు వీళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను నా పేరు మల్లేశప్ప సలకలకొండ గ్రామం